శ్రీ గురుభ్యో నమః. అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. రధసప్తమి మన మాఘమాసంలో సప్తమి తిథి నాడు వస్తుందన్నమాట. రధసప్తమి అని ఎందుకంటామంటే ఆ రోజు ఖగోళంలో రథం ఆకారంలో నక్షత్రాల కూటమి ఉంటుందట. సూర్యనారాయణ స్వామి యొక్క పుట్టినరోజు రధసప్తమి నాడు మనం జరుపుకుంటాం. సూర్యనారాయణ స్వామి మూలం విరాట్ ఉన్నటువంటి గుడి కూడా రథం ఆకారంలోనే కట్టడం జరిగిందన్నమాట. ఈ స్వామివారి స్థలం విశేషాలు ఏంటంటే ఒక్కొక్క నెలలో స్వామివారి తీక్షణం అంటే ఆ వేడి తీక్షణతను బట్టి పన్నెండు పేర్లతో మనం పిలుస్తాం. పన్నెండు నెలల్లో పన్నెండు పేర్లతో స్వామివారిని పిలుస్తాం అన్నమాట. ద్వాదశ నామాలతో స్వామివారికి చెప్పి మనం పూజ చేస్తాం. అలాగే స్వామివారి యొక్క రథ సారథి పేరు అనూరుడు అన్నమాట. అలాగే సప్తస్వ రథమారూఢం, సప్త అశ్వాలతో కూడినటువంటి రథాన్ని అధిరోహించి మన భూమండలాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. సర్వజీవులకు ఆరోగ్య ప్రదాత అంటే ఆ శక్తి సూర్యరశ్మి ద్వారా అన్నీ దొరుకుతాయి కదా, మనిషికి శక్తి రావాలని మన పంటలు పండాలని అన్నీ స్వామివారు అనుగ్రహం వల్లనే ఉంది. అసలు స్వామివారు మనకి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నారంటే పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది వేల కోట్ల దూరంలో ఉన్నారు. ఒక కిరణం మనకి చేరటానికి మూడు లక్షల యోజనాలు పడుతుందన్నమాట. ఒక సూర్యకిరణం మనం భూమికి చేరటానికి ఎనిమిది నిమిషాలు పడుతుందన్నమాట. ఇది మన ఖగోళ శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. అలాగే ఈ సూర్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం శ్రీకాకుళం జిల్లాలోని అరసవెల్లి గ్రామంలో ఉంది. స్వామివారి దేవస్థానం అరసవెల్లి క్షేత్రంలో ఉందన్నమాట. ఒకానొక సమయంలో బలరాముడు కళింగ దేశాన్ని చూసేటప్పుడు స్వామివారు తన నాగలి కొనతో అక్కడ నీరుని ఉద్భవింపజేశారు. అదే నాగావళిగా మేము మనం పిలుస్తాం అన్నమాట. నాగావళి, నాగలి కొనతో అది తవ్వటం జరిగింది కాబట్టి నాగావళి అని నామకరణం చేయడం జరిగింది. నామ ఆ తర్వాత అక్కడ ఉమారుద్ర కోటేశ్వర స్వామి అని శివలింగాన్ని ఆయన ప్రతిష్ఠించారన్నమాట. ఆ శివలింగాన్ని అందరూ దర్శించుకోవడం దేవతలు కూడా రావడం జరిగింది. అప్పుడు ఇంద్రుడు కూడా ఆ శివలింగాన్ని దర్శించుకోవటానికి వచ్చారు. ఆ కాలాతీతం అవటం వల్ల నందీశ్వరుడు లోపలికి అనుమతి ఇవ్వలేదు. అప్పుడు తను ఇంద్రుడితో తోవ లోపలికి వెళ్ళడానికి నాకు అవకాశం కల్పించమంటే టైం అయి కాలాతీతం అయింది కదా, లోపల పంపించలేదు. అప్పుడు తోసుకుని వచ్చేద్దాం అనుకుంటప్పుడు కోపం వచ్చి నందీశ్వరుడు ఇంద్రుడి తోసేస్తాడు. ఆయన శక్తి కోల్పోయి పడిపోతాడనమాట. అప్పుడు తన కలలో వెళ్ళి ఇక్కడ నువ్వు ఎక్కడ ఏ స్థలంలో అయితే పడిపోయావో అక్కడ సూర్యనారాయణ స్వామి వారి యొక్క విగ్రహం ఉందని సూర్యనారాయణ స్వామి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే నీకు ఆరోగ్యం కుదుట పడుతుందని ఇంద్రుడికి చెప్తారు. అప్పుడు సో ఇంద్రుడు అక్కడ స్వామివారి విగ్రహాన్ని తవ్వి చూసేటప్పటికి అక్కడ విగ్రహం లభిస్తుంది. ఆ విగ్రహాన్ని అరసవల్లి క్షేత్రంలో స్థాపించడం జరుగుతుంది, ప్రతిష్ఠిస్తారనమాట. తర్వాత సూర్యనారాయణ స్వామి దేవస్థానం ఎదురుగా ఇంద్రుడే స్వయంగా తవ్వాడు కాబట్టి ఇంద్ర పుష్కరిణి అని అక్కడ పుష్కరిణికి నామకరణం. ఇప్పటికి కూడా ఇంద్ర పుష్కరిణి ఆ ఇంద్రుడి పేరు మీదే అక్కడ పుష్కరిణిగా వెలిసిందనమాట. ఇది స్వామివారు ఆరోగ్యం కుదుట పడుతుంది అక్కడ. అందుకే భాస్కరుడు స్వామి సూర్యనారాయణ స్వామికి ఎవరైనా ఆరోగ్యాన్ని బాగలేకపోయినా స్వామివారిని మనం పూజించి సూర్య నమస్కారములు పన్నెండు రకాల సూర్య నమస్కారాలని ఆచరిస్తారు. సూర్యనారాయణ స్వామికి నమస్కరించి ఆ స్వామిని దర్శించుకుంటే ఆయురారోగ్యాలు కలుగుతాయన్నమాట. ఈ రధసప్తమి నాడు అక్కడ విశేషంగా జనసందోహం వెళ్ళి పాలు పొంగించి స్వామివారికి నైవేద్యం సమర్పించి దర్శించుకుంటూ వస్తారనమాట. ఇది సూర్యనారాయణ స్వామి యొక్క వృత్తాంతం. శ్రీ గురు.